మహామహిమోపేతులు, తపశ్చక్రవర్తి, విద్యానిధి, మంత్రనిధి, సాక్షాత్ కైలాసవాసి పరమశివ అవతారం శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి ఈ శ్రవణ భవనంలో వేంచేసి ఉన్నటువంటి వేదిక మీద విరాజిల్లుతూ ఉన్న ఆచార్యులలో మధ్య ఉన్నటువంటి వారు, వారి జీవిత విశేషాలనే మనం చెప్పుకుంటున్నాం. నిన్న ప్రసంగంలో వారి యొక్క అనుగ్రహ బుద్ధి ఏ విధంగా అయితే పుత్ర సంతానం లేని జమీందారుకి వారు సంతానం కలగవలేని ఆశీస్సులు అందించారు. ఋషీణాం పునరాద్యానాం వాచమర్ధోనుధావతి లౌకికానాం హి సాధూనాం అర్ధం వాగనువర్తతే. అంటే మహాపురుషుల యొక్క వాక్కు మహాశక్తివంతంగా ఉంటుందండి, అది తప్పక ఫలిస్తుంది. అంతటి వాక్శుద్ధి అది ఫలించింది. ఆ జమీందారుకి పుత్రోదయం అయింది. తర్వాతి కాలంలో ఆ ప్రదేశంలో శ్రీచరణులు సుమారుగా నలభై రోజులు అక్కడే ఉన్నారు. తిన్నవల్లి జిల్లా అంటారు. అయ్యంపాళయం ఆ ప్రదేశంలో పూర్వమే సంకల్పింపబడి నిర్మితమైన దేవాలయం. విశేషంగా దండాయుధపాణి అనగా సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిపారు వారు. మన్మథనామ సంవత్సరం పద్దెనిమిది వందల తొంభై ఐదు చైత్ర బహుళ దశమి శుక్రవారం రోజున వృషభ లగ్న కళ్యాణ ఘడియలలో స్వామివారు దండాయుధ సుబ్రహ్మణ్య స్వామిని ప్రసన్న పార్వతీ సమేత ప్రసన్న పరమేశ్వర స్వామి ఆ విగ్రహాలతో పాటుగా శ్రీనివాసమూర్తి వీరి ప్రతిష్ఠ ఉద్దండులైన పండితుల చేత చేయించారు. ఆ తర్వాత దేవాలయానికి వచ్చి స్వామివారు ఆ విగ్రహాలయందు కళ ఆవాహన చేసి అనేకమైన మహామంత్రములతో ఆ విగ్రహాలను అభిమంత్రించి సావకాశంగా మహాపూజలు చేశారు. అక్కడ చేరి ఉన్న అపారమైన భక్తజన సందోహం, శిష్యులు వారందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి అనుగ్రహించారండి. మహాభక్తుడు ఆ దేవాలయ నిర్మాత తాండవ పిళ్ళై ఆయన యొక్క ప్రార్థనను అంగీకరించి అఖండ కావేరీ నది తీరంలో లోకహితం కోసం శ్రీచరణులు ప్రారంభం చేసినటువంటి దేవాలయ నిర్మాణం, దేవతా ప్రతిష్ఠ మహోత్సవం యథావిధిగా జరిగినాయి. ఇప్పుడు ఎవరైతే దేవాలయ నిర్మాణానికి కారకులో ప్రధానంగా వారి యొక్క వంశీకులు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నారటండి. ఆ తర్వాత స్వామివారు తిరునెల్వేలి జిల్లా నుంచి సేలం, తమిళనాడు సేలం జిల్లాకి వచ్చారు. అక్కడ అనేక గ్రామాలలో సంచారం చేస్తూ బెంగుళూరుకి రావాలి అని వారికి సంకల్పం లేదుట మొదట్లో. కానీ ఈ ప్రాంతం మీదుగా శ్రీచరణులు వెళుతున్నారు అంటే బెంగళూరు నగరానికి రాకుండా ఎలాగా? ఆ భావంతో చాలామంది భక్తులు వారు వచ్చి ప్రాధేయపడ్డారు స్వామివారిని.
అంగీకరించారు మహానుభావులు. వారికి సమస్తమైన రాజ్ రాజ్య మర్యాదలతో రాస రాస మర్యాదలతో స్వాగతం పలికారు బెంగళూరు ఆ నగర ప్రజ, ఆ భక్త సందోహం అంతా. అక్కడికి నిన్న చెప్పుకున్నాం, మైసూరు మహారాజు కలకత్తాలో అకస్మాత్తుగా కాలధర్మం చెందారు అని. ఆ ప్రభువుల వారి యొక్క పట్టమహిషి భార్య కెంప నంజమ్మణి ఆమె యొక్క నామధేయం. ఆమె ఎంతో ఆర్తితోటి స్వాముల వారికి కబురు పంపిస్తుంది వర్తమానం. మహానుభావ, మీరు ఎలాగో బెంగళూరు వచ్చారు, మా నగరానికంటే మైసూరు నగరానికి కూడా మీరు రావాల్సింది అలా ప్రార్థించారు. ఎందుకంటే దుఃఖ సాగరంలో మునిగి ఉన్నది ఆ కుటుంబం అంతా కూడా. ఆమె అంగీకరించారు ప్రార్థనని. మైసూరుకు వచ్చారండి. పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరం మైసూరుకి వచ్చి మహారాణికి ఆమె సంతానం అనగా రాజకుమారులకు దర్శనమిచ్చారు. అనేక విధాలుగా వారికి దుఃఖోపశాంతి కలిగించారు. ఆమెకేమో భర్తృవియోగం, బిడ్డలకి పితృవియోగం. ఈ వియోగ జనితమైన దుఃఖాన్ని, శోకాన్ని స్వామి అనేక విధాలుగా వారికి వేదాంతపరమైన విశేషాలన్నీ చెప్పి ధర్మోపదేశం చేశారండి. తద్వారా వారి మనస్సుని సమాధానపరిచారు. అప్పుడు వారి కొరకై వసతికి ఆ బెంగళూరు మహానగరంలో సిద్ధంగా ఉంచబడిన ఒకానొక సంస్కృత కళాశాల, సంస్కృత పాఠశాలలో బస ఏర్పాటు చేశారు. ఎక్కడ? మైసూరు నగరంలో. ఆ తర్వాత మహారాజు వారికి మంత్రోపదేశం, ఇక భగవదర్చన, శివార్చనకి సంబంధించిన అనేక ధర్మాలు అవన్నీ బోధించి వారిని ఆ విధంగా ఊరట పరచి అక్కడి నుంచి ప్రయాణమయ్యారు. పశ్చిమ వాహిని కృష్ణరాజపేటల మార్గంగా సపరివారంగా మన్మథ నామ సంవత్సరంలో అనగా పద్దెనిమిది వందల తొంభై ఐదు వారి శివ సాయుధ్యం పొందటానికి సుమారు ఏడు సంవత్సరాలకి ముందు కథండి ఇది. పంతొమ్మిది వందల పన్నెండులో వారు శివైక్యం సిద్ధి పొందారు. ఇది పద్దెనిమిది వందల తొంభై ఐదు. తొంభై ఐదు అంటే పదిహేడు సంవత్సరాలు ముందనమాట. అప్పుడు స్థిర నివాసం కదండి, శృంగేరి క్షేత్రానికి చేరుకున్నారు. వెంటనే శారదా అమ్మవారిని దర్శించారట. అంటే సోమవారం దాదాపు నాలుగు సంవత్సరాలు ఇట్లా ఈ సంచారంలో జరిగిపోయింది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. నాలుగు సంవత్సరాలు దేశ సంచారం చేయటం వారికి మనస్సుకి కొంచెం బాధ అనిపించిందిటండి. కారణం ఏమిటి? అప్పటికే కలి బాగా విజృంభించింది, కలి తాండవిస్తున్నది. కలి అంటే కల్కం, కలి అంటే కలహం. కలికి ప్రధానమైనటువంటి లక్షణాల్లో ఒకటి సంఘర్షణ. అంతా కూడా ఎక్కడ చూసినా కూడా ఘర్షణతో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. ఆ ఘర్షణతో కూడిన వాతావరణం సంఘంలోనే కాకుండా కొన్ని కొన్ని శాపగ్రస్తమైనటువంటి కుటుంబాలలో కూడా, పారివారిక జీవనంలో, పరివారాలు కొన్ని పరివారాల్లో కూడా ఈ సంఘర్షణతో కూడిన జీవనం ఉంటూ ఉంటుంది. అలాంటి భయంకరంగా అంటే కలేహ దోషనిధే రాజన్, కలి అంటేనే అనేక దోషాలకు నిలయం. ఆ కాలమహిమ చేత కలి అంటే కల్కం, కల్కం అంటే మోసము, కపటం ప్రధానమైన లక్షణం కలియుగానికి. ఇదంతా చూచారండి. ఈ నాలుగు సంవత్సరాలు ఈ సంచారం చేయటం వల్ల ఎక్కడ పడితే అక్కడ అధర్మము విజృంభించి ఉన్నది.